ఒకటి దీని మీద వేయాలి, ఒకటి దీని మీద వేయాలి. బ్యాట్ గుర్తుకే.
మంథన్గోడ్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కలాల్ రాజేందర్ గౌడ్ జోరుగా ప్రచారం. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మంథన్గోడ్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కలాల్ రాజేందర్ గౌడ్ జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంథన్గోడ్ గ్రామంలోని ఎస్సీవాడలో మంథన్గోడ్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కలాల్ రాజేందర్ గౌడ్ తన కేటాయించిన బ్యాట్ గుర్తును ఓటర్లకు చూయిస్తూ తనకు ఓటు వేసి బాధ్యతను ప్రజలు తీసుకొని బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే కాలనీలను అభివృద్ధి చేసే బాధ్యత తనదంటూ ఓటర్లకు హామీ ఇస్తూ జోరుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సందర్భంగా కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి రాజేందర్ గౌడ్ మాట్లాడుతూ ఎస్సీవాడలోని డ్రైనేజీ, సీసీ రోడ్లు, వాటర్ సమస్యతో పాటు ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, వితంతువులకు పింఛన్లు గెలిచిన వెంటనే మీ సమస్యలను పరిష్కరిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. అధికార పార్టీకి ఓటేద్దాము, మంథన్గోడ్ గ్రామాభివృద్ధికి పాటు పాడదాం అనే నినాదంతో ప్రజల ముందుకు వెళుతూ ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎస్సీవాడ ప్రజలు పాల్గొన్నారు.
ఏమమ్మా, రెండు ఓట్లు ఇస్తారు, రెండు పేపర్లు ఇస్తారు 17 తారీఖు రోజు. లోపలికి పోయినప్పుడు, ఓటు ఎన్నిక పోయినప్పుడు ఒకటి దీని మీద, ఒకటి దీని మీద వేయాలి. ఇప్పుడు చెప్పు నీ సమస్య.
తోక వెంకటమ్మ.
ఎస్సీ కాలనీ వరకు ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినా, మన గవర్నమెంట్ ఉండాలి. ఏమమ్మా, మనకు మినిస్టర్ ఉన్నాడు. ఆ నుండి ఆ గవర్నమెంట్ దవాఖాన కొత్తదై. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు గౌరవ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కె రాజేందర్ గౌడ్ నేను మంథన్గోడ్ గ్రామ సర్పంచ్గా బరిలో పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 9వ వార్డులో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా ఈ వార్డుకు సంబంధించిన సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీటి సమస్యను కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈ ప్రజలు జీవనం కొనసాగిస్తున్నారు. కాబట్టి రేపు సర్పంచ్ ఎలక్షన్లు పూర్తి అయిన తర్వాత ఈ ప్రచారంలో భాగంలో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు లేవో, ఎవరికైతే పింఛన్లు లేవో, ఎవరికైతే నీటి సమస్య ఉందో, ఎక్కడైతే డ్రైనేజీ సమస్య ఉందో, ఎక్కడైతే సీసీ రోడ్ల సమస్య ఉందో, ఆ సమస్యను పూర్తిగా నా సమస్యగా భావించి నన్ను అత్యధిక మెజార్టీతో బ్యాటు గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే, గెలిచిన తర్వాత మొట్టమొదట ఈ కాలనీలో ఉన్న అన్ని సమస్యలను ఖచ్చితంగా పూర్తి చేస్తానని ఈ కాలనీ వాసులకు ఈరోజు నేను హామీ ఇవ్వడం జరుగుతుంది.